నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. వైద్యుడిగానే కాక మానవతావాదిగా డాక్టర్ పాల్ రవికుమార్ వైద్య రంగానికి అందించిన సేవలు చిరస్మరణీయం. మాజీ ఎమ్మెల్యేలు డాక్టర్ దేశాయ్ తిప్పారెడ్డి, చింతల రామచంద్రారెడ్డి ప్రశంస. మదనపల్లి పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు ఘనంగా నిర్వహించిన డాక్టర్ పాల్ రవికుమార్ పదవీ విరమణ కార్యక్రమం. సమాజానికి చెప్పాల్సింది ఒకటైతే చేయాల్సింది మరొకటని, అలాంటిదే దృశ్యకావ్యం కథా సంపుటి ప్రముఖ రచయిత కృష్ణమూర్తి వెల్లడి. మదనపల్లె బిసెన్ దివ్యజ్ఞాన ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు సప్తశ్వాలు గ్రంథంపై చర్చా వేదిక నిర్వహించిన రచయితలు. వైద్యుడిగానే కాక మానవతావాదిగా డాక్టర్ పాల్ రవికుమార్ అందించిన సేవలు వెలకట్టలేనివని మాజీ ఎమ్మెల్యేలు డాక్టర్ దేశాయ్ తిప్పారెడ్డి, చింతల రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. నేడు మదనపల్లి పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు డాక్టర్ పాల్ రవికుమార్ పదవీ విరమణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు ఆంజనేయులు, కిరణ్ కుమార్, రాధిక, సుబ్బారెడ్డి, గోపీకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు డాక్టర్ పాల్ రవికుమార్ వైద్య రంగానికి అందించిన వైద్య సేవలను కొనియాడారు. అనంతపురం వంటి సమస్యాత్మక జిల్లాకు ఉద్యోగిగా పోవాలంటే భయపడతారని, అలాంటిది ఒక వైద్యాధికారిగా వెళ్లి జిల్లాను రాష్ట్రంలోనే మొదటి వరుసలో నిలబెట్టారని కొనియాడారు.
నేను శిష్యులాగా ఉండేవాడిని. అట్లా సార్తో రిలేషన్షిప్ మెయింటైన్ చేసేవాడిని. అంటే సార్ దగ్గర మనం చాలా వెళ్ళేవాళ్ళు, అంటే ఆ వయసులో కూడా సిన్సియర్గా వర్క్ చేసేవాళ్ళు. అదేవిధంగా సహాయం గురించి చాలామంది చెప్పారు. సార్ చేసే సహాయం గురించి చెప్పాలంటే నేను రోజు ఓపీలో కూర్చో.
ప్రశాంతమైన జీవితం గడుపుతూ ఇంకను అనేక మంది కోరుకుంటూ ఆ భగవంతుని వేడుకుంటున్నాను.
ఆనందబాబు, నేను చిత్తూరు జిల్లా హాస్పిటల్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ స్పెషలిస్ట్గా, మెడికల్ సూపరింటెండెంట్గా చిత్తూరు హాస్పిటల్లో వివిధ హోదాలతో చిత్తూరు హాస్పిటల్ నందు పనిచేసినప్పుడు కానీ, మదనపల్లిలో పనిచేసినప్పుడు కానీ, ఒక సారు పేషెంట్ల పరంగా కానీ, స్టాఫ్ పరంగా కానీ అందరికీ కూడా చాలా హెల్ప్ఫుల్గా చేసేవారు. ఇక సార్ గురించి చెప్పాలని చాలా మంది ఆతిథ్యం స్వీకరించాల్సిందిగా మనం చేస్తున్నాం.
Sir, ready please. Madam ready please. Madam ready please.
ఒకరి తర్వాత ఒకరు చేయాల్సిందిగా అభ్యర్థిస్తూ ఉన్నా. అలాగే దూర ప్రాంతం వచ్చినట్టు వాళ్ళకి కొంచెం ముందు ప్రాంతం దయచేసి చెల్లించుకోవడంతో అందరూ వెనకాల వెనకాల వస్తూ ఉన్నారు. సార్ గారితో ఉన్నటువంటి సాన్నిధ్యాన్ని, స్నేహాన్ని.
జాబ్కే కానీ ప్రొఫెషన్ కాదు. అంటే ఇప్పుడు చేస్తున్న ప్రస్తుత ఉద్యోగానికే కానీ జీవితానికి కాదు, ఒక చేయబోయే రేపు పొద్దున్నే ప్రొఫెషన్కు కాదు. నాకు తెలిసి madanapalle లో ఆ తరం డాక్టర్లు కొంతమంది రామారావు సార్ లాంటి వాళ్ళు ఉన్నారు, గొప్ప వాళ్ళు, జయనారాయణ రెడ్డి లాంటి వాళ్ళు డెడికేటెడ్గా ప్రజలకు సేవ చేశారు.
హలో,
లాభాపేక్ష లేకుండా అసలు డబ్బు అనేది గురించి కూడా ఆలోచించకుండా సేవ చేసిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత ఆ మిడిల్ తరం ఉన్నటువంటి వ్యక్తుల్లో
ఒక 5 నిమిషాలు చెప్తా. అది వన్ టౌనా, టూ టౌనా, టూ డిపోనా, వన్ డిపోనా?
కనీసం అంటే డబ్బుకు ప్రాధాన్యం ఇవ్వకుండా పేద ప్రజల్లో,
బస్సు పైన నంబర్ రాసి చూడు. పైన బస్సు పైన madanapalle 1 ఉందా, 1 2 ఉందా?
పేద రోగుల్లో సమస్యను మాత్రమే అర్థం చేసుకుని ఆ సమస్యలను వాళ్ళ రోగాలని నయం చేసేదానికే కానీ వాళ్ళ ప్యాకెట్లు చూడకుండా ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి వ్యక్తులు మా మిత్రుడు బాలకుమార్.
బస్సు పైన ఉంటుంది చూడు.
ఎందుకంటే ఇదేదో నేను ఊరికి రిటైర్మెంట్కి వచ్చాను సార్ పొగడాలని కాదు, ఎందుకంటే he has worked with me.
నేను మాట్లాడతాను.
సార్తో కలిసి మేమిద్దరం ఒక పాలిక్లినిక్ కూడా పెట్టాం, నాతో కలిసి ఉన్నాడు. ఎన్నో సర్జరీలు మా దగ్గర ఒక 10 ఏళ్ళు చేశాడు. ఎప్పుడు కూడా అసలు నెవర్ కమ్ అక్రాస్ ఈ దీనికి ఇంత ఛార్జ్ చేయాలా, ఎంత ఛార్జ్ చేయాలా అనేది ఇష్టం వచ్చినంత సార్ ఇంత ఇచ్చారు సార్ అంటే ఓకే సార్, మేము don't worry about my payment, poor అయితే మీరు ఎంత ఛార్జ్ చేస్తే నాకు అంత ఇవ్వండి అని అనేవాడు. ఈవెన్ కన్సల్టేషన్ ఫీజు కానీ 25% పేషెంట్స్ వచ్చే కన్సల్టేషన్ ఫ్రీగా ఉంటుంది ఇప్పుడు కూడా. అలా సర్వీస్ చేసే అంటే డాక్టర్లు చాలా అరుదు. ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రజెంట్ టెండెన్సీలో మామూలు కార్పొరేట్ అయిపోయింది, అన్ని విద్యా వైద్య రంగాలు కార్పొరేట్ అయిపోయినాయి, వ్యాపారం అయిపోయింది. వ్యాపారంలో కూడా ఇట్లాంటి వ్యాపార రంగంలో ఉన్నటువంటి దృక్పథంలో కూడా సేవ చేయాలనేటువంటి ఆలోచనతో సేవ చేసినటువంటి వ్యక్తి, వైద్యవృత్తికి వన్నె తెచ్చినటువంటి మన బాలకుమార్ను నిజంగా అభినందిస్తున్నాం.
బైబుల్ ఏం చెప్తుందో ఆ దయ, కరుణ, సేవ పరిపూర్ణంగా కలిగినటువంటి వ్యక్తి డాక్టర్ బాలు రవికుమార్ గారిని మేము అందరూ చెప్తున్నాం. ఎందుకంటే మరి ఎక్కడో పేదవాళ్ళు ఎక్కడెక్కడి నుంచో, చిత్తూరు నుంచి, పీలేరు నుంచి, తంబళ్లపల్లి నుంచి, జిల్లా నలుమూల నుంచి కూడా మరి ఆ చెవి నొప్పి వచ్చినా, గొంతు నొప్పి వచ్చినా, ముక్కులో ముక్కు జబ్బు వచ్చినా, ఏదైనా సరే మరి ఎక్కడెక్కడి నుంచో పేషెంట్లు వారి దగ్గరికి వచ్చి వైద్యం పొంది ఉపశమనం పొంది మరి వారు క్షేమంగా వారి వారి ఇళ్ళకు చేరేటువంటి పరిస్థితి మనం కొన్ని ఏళ్లుగా చూస్తున్నాం. ఈరోజు మదనపల్లిలో మామూలుగా ఏంటి డాక్టర్ అంటే డాక్టర్ పాల్ రవికుమార్ గారు. ఒక సామాన్యుడు మొదలుకొని సంపన్నుడి వరకు ఎవరైనా సరే మరి వైద్యం కావాలంటే ఈఎన్టీ అంటే వారి దగ్గరికి పోతుంది. మరి ఈరోజు 30-35 సంవత్సరాలు వారు ఉద్యోగం చేస్తారు, పదవీ విరమణ మరి ఈరోజు తీసుకుంటున్నారు. వారు ఇంకా రిటైర్మెంట్ లైఫ్, మామూలుగా డాక్టర్స్ రిటైర్మెంట్ లైఫ్ లేదు. వారు ఎంతవరకైనా మరి జీవిత చరమాంకం వరకు కూడా వారు పనిచేయచ్చు. కాబట్టి వారి ఉద్యోగ పర్వంలో ఎక్కడెక్కడ పనిచేసి ఉంటారు. మరి ఇక్కడ రిటైర్ అయిన తర్వాత madanapalle ఉంటారు కాబట్టి ఇప్పుడు డాక్టర్ గారికి సార్కు ఏమేమి ఇష్టమైన వంటలు అవన్నీ కూడా చేసి పెట్టాలని కోరుతున్నాను మేడం.
వేదిక పైన ఉన్నటువంటి పార్వతీకుమార్ సార్కు, పార్వతీకుమార్ సార్ గారి సతీమణి గారికి, అదేవిధంగా పరిచయం అక్కర్లేని గొప్ప మానవతావాది, గొప్ప స్నేహశీలి, మరి అందరినీ కూడా మరి గొప్ప అంటే చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారితో దగ్గరికి కూడా ఎటువంటి తారతమ్యాలు లేకుండా మానవ సేవే మాధవ సేవ అనేటటువంటి ఒక గొప్ప సంకల్పంతో ముందుకెళ్తున్నటువంటి ప్రజానాయకుడు మాజీ శాసనసభ్యులు మరి చింతల రామచంద్ర గారికి, అదేవిధంగా మరి పెద్దలు ఆంజనేయులు సారు, వారు అన్ని విధాలా కూడా జీవితాన్ని ఎంత ఆనందంగా జీవించాలో, మరి ఒకవైపు తన వృత్తి, మరి సారు వ్యక్తిగతంగా కూడా ఒక స్వయంగా ఒక గాయకుడు, కవి, జీవితాన్ని ఏ విధంగా ఆస్వాదించాలో, అదే సమయంలో 10 మందికి ఏ విధంగా గైడెన్స్ ఇవ్వాలో, అదే సమయంలో ఒక అడ్మినిస్ట్రేటర్గా మరి తన గొప్ప స్కిల్స్తో అందరికీ ఉపయోగపడే విధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో సేవలు అందించినటువంటి మన ఆంజనేయులు సార్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
ఒక వ్యక్తి యొక్క జీవితము అనేది మన లైఫ్ స్టైల్ని బట్టి ప్రతి ఒక్కరూ అసెస్ చేస్తూ ఉంటారు. కొంతమంది మనతో మాట్లాడవచ్చు, కొంతమంది గమనిస్తూ ఉంటారు, అనేక మంది మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు చెప్పేదానిలో ఎంత నిజం ఉంది, ఎంతవరకు ఆయన చెప్పేది ప్రాక్టీస్ చేస్తున్నారు అనేది. కనుక one should be very careful of our life. మన మాట ఒక మాట చెప్తే ఆ చెప్పిన మాటకు తగినట్లుగా మన లైఫ్ ఉండాలి. అది నేను నేర్చుకున్నాను. దాని ద్వారా దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ వైద్య వృత్తి అనేది నిజంగా చాలా డెప్త్స్ ఆఫ్ the మెడికల్ డిపార్ట్మెంట్లో నేను ప్రయాణించడం జరిగింది. అది కేవలము ఒక ట్రీట్మెంట్ ఆస్పెక్ట్ మాత్రమే కాదు, ట్రీట్మెంట్, కంపాషన్, అదేవిధంగా ఎదుటి వ్యక్తి యొక్క భావాలను అర్థం చేసుకోవడం కూడా నేను నేర్చుకోవడం జరిగింది. చాలా సందర్భాల్లో ఈరోజు మనం చూస్తూ ఉంటే యంగ్ జనరేషన్ డాక్టర్స్ ఎలా ఉంటారు అంటే ఒక్క నిమిషం టైం కూడా వేస్ట్ కాకూడదు అనే టైప్లో ఉంటారు. అయితే నా లైఫ్ స్టైల్ ఎలా అంటే నాతో ఎదుటి వ్యక్తి యొక్క తృప్తి పొంది, నా మాటలతో అతనికి ఒక రిలీఫ్ పొంది, నా ట్రీట్మెంట్తో అతనికి ఒక నమ్మకం కలిగి నా దగ్గర నుంచి తిరిగి వెళ్ళి మరలా తిరిగి వచ్చి చెప్పాలి, మీ దగ్గర ట్రీట్మెంట్తో నా కంప్లీట్ నా డిసీజ్లో ఒక రిలీఫ్ వచ్చింది అని చెప్పగలిగే అలాంటి ఒక భావం అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాను.
సమాజానికి చెప్పాల్సింది ఒకటైతే చేయాల్సింది మరొకటని ఆ కోవకు చెందినదే దృశ్యకావ్యం కథ సంపుటిని ప్రముఖ నవలా రచయిత టిఎస్ఏ కృష్ణమూర్తి అన్నారు. నేడు madanapalle పట్టణంలోని పీటీ కళాశాలలో సప్తఫ్యాలు గ్రంథంలోని 7 కథల్లో దృశ్యకావ్యంపై చర్చా నివేదిక నిర్వహించడం జరిగింది. నిజ జీవితంలో తాను చూసిన సంఘటనల ఆధారంగానే దృశ్యకావ్యం రాశానన్నారు. సినిమా చిత్రీకరణను హార్సిలీ హిల్స్లో స్వయంగా చూశానన్నారు. దివి ఆధారంగాను స్వయంగా తనకు జరిగిన సంఘటనలు ఆధారంగా రాశానన్నారు. తాను రాసిన కథ రాయాలని ఉందా అనే పుస్తకానికి మంచి ఆదరణ వచ్చిందన్నారు. దీనిపై రచయితలు చర్చ నిర్వహించి తమ అభిప్రాయాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రచయిత దేరంగుల శ్రీనివాసులు, గొల్లపూడి తిరుపతిరావు, మోమనపల్లి మునగోపాలకృష్ణ, ధనలక్ష్మి, నాగరాజు, ఇంజనీర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మహానుభావులే, అందరికీ వందనం. పుస్తకం సార్ అందరికీ చాలా ఉపయోగపడే పుస్తకం అని చదివాను. చదివిన తర్వాత హాయిగా నిద్రపట్టింది, నిద్రపోయాను. అంటే ఏమంటే
సార్.
ఒక్క నిమిషము మీరు
సార్ ఇటు చూడండి సార్.
Thank you. నేను చేయలేకపోయిన పని ఎవరైనా చేస్తే ఎంత బాగుంటుంది అనేది దృశ్యమానం చేయడానికి ప్రయత్నించిన కథ దృశ్యమానం. ఇంకా సినీ ఫీల్డ్తో నా అనుబంధాన్ని దాంట్లో మలుచుకుంటూ, ఎందుకంటే కథను చదివించే గుణం కోసం ఈ క్యారెక్టర్స్ గ్రేట్ ఇచ్చేసేసరికి రాసేటప్పుడే నాకు అనిపించింది దీనికి మంచి స్పందన వస్తుంది అని. స్పందన వచ్చింది, బహుమతులు వచ్చాయి. దానికి ఆ దృశ్యకావ్యం ప్రింట్ అయినప్పుడు మునికృష్ణారెడ్డి నాకు ప్రత్యేకంగా శాలువ కప్పి సన్మానం చేశాడు. అప్పటికి నాకు కళారత్న ఇవ్వలేదు వాళ్ళు, మామూలు సన్మానాలు జరిగాయి. కాబట్టి ఈ దృశ్యకావ్యము వెనక మా ఇద్దరి
స్పందనలు ఉన్నాయి. తర్వాత ఇంకా విషయం ఏమంటే, సమాజానికి చెప్పాల్సింది వేరే ఉంటుంది, సమాజానికి చేయాల్సింది వేరే ఉంటుంది. ఆ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ నేను రచనలు చేస్తూ ఉంటాను. వాటిల్లో నుంచి పుట్టుకొచ్చిన కథ దృశ్యకావ్యము. దీనికి చాలా స్పందన లభించింది. ఇంకొకటి, నేను మీరు కథ రాయాలనుకుంటున్నారా అనే గైడ్ మొదట రాసి 1000 కాపీలు వేశాను. దాదాపు 500 కాపీలు విశాలాంధ్ర వాళ్ళు, మిగతా పబ్లిషర్స్ అమ్మి పెట్టారు. ఒక 500 కాపీలు నేను ఉచితంగా పంచిపెట్టాను. తర్వాత దాన్ని వాట్సాప్లో పెట్టాను అన్ని గ్రూపుల్లో. అది ఎక్కడెక్కడికో విస్తరించింది వాట్సాప్లో. అది ఈ పొద్దుటికి నాకు అప్పుడప్పుడు కథలు ఫోన్లు వస్తూ ఉంటాయి, సలహాలు అడుగుతూ ఉంటారు.
పాఠశాలలకు విద్యార్థి సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు అనుమతి లేదని చెప్పడం సిగ్గుచేటని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు నరసింహ విమర్శించారు. నేడు మదనపల్లి పట్టణంలో జ్యోతిరావు పూలే విగ్రహం ఎదుట ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు నరసింహ సర్వేపల్లి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లోనికి మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు, విద్యార్థుల తల్లిదండ్రులు మినహా ఎవరిని అనుమతించరాదని పాఠశాల విద్యాశాఖ ఇచ్చిన ఉత్తర్వులు విద్యార్థుల స్వేచ్ఛను, ప్రజాస్వామిక హక్కులను హరించే విధంగా ఉన్నాయన్నారు. కావున ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాలని భారత విద్యార్థి ఫెడరేషన్ అన్నమయ్య జిల్లా కమిటీ తరపున డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళనకు దిగాల్సి వస్తుందని హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలోకి విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలు, ఇతరులు, మేధావులు ఎవరు కూడా అనుమతి లేదని చెప్పి విజయరామరాజు గారు ఒక ప్రకటన, అదేవిధంగా ఒక సర్క్యులర్ ఇష్యూ చేయడం జరిగింది. దీన్ని ఆసరాగా చేసుకొని ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల వ్యాపారాన్ని ఇచ్చలవిడిగా పెంచుకొని పోషించేటువంటి పరిస్థితులు ఈరోజు ఉంది. ఈ ప్రభుత్వం గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎస్వి యూనివర్సిటీలో ఉన్నప్పుడు టిఎన్ఎస్ఎఫ్ విద్యార్థి సంఘంలో పనిచేసి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రభుత్వ పాఠశాలలో కావచ్చు, జూనియర్ కళాశాలలో కావచ్చు, ఇతర అనేక చోట్ల ఈరోజు విద్యార్థి సంఘాలుగా ఈరోజు అక్కడ విద్యార్థులు పడుతున్నటువంటి బాధలు, విద్యార్థులు పడుతున్న అవస్థలు ఈరోజు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఇదో పలానా జూనియర్ కళాశాలలోనో స్కూల్స్లోనో పలానా సమస్యలు, ఆ సమస్యలు పరిష్కరించండి, వాళ్ళకు కనీసం మౌలిక వసతులు కల్పించండి అని చెప్పి ఈరోజు విద్యార్థి సంఘాలకు అడిగేటువంటి హక్కును కూడా ఈరోజు కాలరాస్తున్నారు. అంటే ప్రజాస్వామ్య పద్ధతుల్లో ప్రజా శాంతియుతంగా ఈరోజు సమస్యలు తెలుసుకుని అధికారుల దృష్టికి తీసుకొచ్చేటువంటి పరిస్థితి కూడా లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది.
బులెటిన్లో short break, stay with us.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని, దాంతోపాటు బీసీల జనాభా దామాషా ప్రకారం ఆయా రాజకీయ పార్టీలు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ టికెట్లను కేటాయించాలని బీసీ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు బోడం రాజశేఖర్ విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle ప్రెస్ క్లబ్ నందు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బోడెం రాజశేఖర్ మాట్లాడుతూ బీసీ హక్కుల సాధనకు తాము ఎన్నో ఏళ్లుగా పోరాటాలు సాగిస్తూ ఉన్నామన్నారు. తమ పోరాట ఫలితంగా బీసీ సామాజిక వర్గాలకు చెందిన వారందరూ ఏకతాటిపై వచ్చి తమ సత్తాను చాటుతున్నారన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సైతం బీసీలు సత్తా చాటి రాజ్యాధికారం దిశగా అడుగులు వేయాలని ఆకాంక్షించారు. ఇందుకోసం కమిటీ నియమిస్తున్నట్లు తెలిపారు. బీసీలకు ఎలాంటి సమస్యలు వచ్చినా, ఏ ఇబ్బంది తలెత్తినా తమ సంస్థ ముందుండి పోరాడుతుందని హామీ ఇచ్చారు. అనంతరం బీసీ కమిటీలను నియమిస్తూ నియామక పత్రాలు అందజేశారు.
ఈరోజు బీసీ హక్కుల పోరాట సమితి కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ సభ్యులు ఎంపిక చేయడం జరిగింది. ఇందులో భాగంగా పెద్ద ఎత్తున మా బీసీ కుటుంబ సభ్యులందరూ కమిటీలో జాయిన్ కావడం జరిగింది. ఇది చాలా పెద్ద శుభపరిణామంగా నేను అనుకుంటూ, ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా బీసీల ఐక్యతను చాటే విధంగా అందరూ ఏకమై మన బీసీల సత్తా చాటాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మా మిత్రులకు, సోదరులకు, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నేను అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇకపైన రాబోయే రోజుల్లో కూడా నేను బీసీ సంఘం కావచ్చు, ప్రజా వ్యవస్థలో పేద ప్రజలకు కానీ ఎలాంటి కష్టం ఉంటే కూడా మా వంతు సహాయం మేము అందించే విధంగా మా కార్యక్రమాలు ఉంటాయి. ఎందుకంటే ఇదివరలోనే మేము ఏం కార్యక్రమాలు చేశాం, ప్రజల కోసం ఏం పోరాటాలు చేశామో అందరికీ తెలిసిన విషయమే. ఇకపైన కూడా రాబోయే రోజుల్లో బీసీలు వాటా ఎంత, ఆ వాటాను నిర్దేశించి మాకు సర్పంచ్ ఎలక్షన్లో కానీ, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్లో కానీ మా వాటా మాకు ఇవ్వాలనేటువంటి నినాదంతో మేము ముందుకెళ్ళదలుచుకున్నాం. దాంట్లో ఈ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మా బీసీ కుటుంబకులంతా రాబోయే రోజుల్లో ఎవరికి ఏ కష్టం వస్తే కూడా వారిని ఆదుకునే విధంగా చర్యలు ఉంటాయని చెప్పి అందరూ ఈరోజు మూకుముడిగా ఏకదాటిగా వచ్చి మా బీసీ సంఘంలో సభ్యులుగా అందరూ జాయిన్ కావడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా వారికి అందరికీ నా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
టమాటో లోడు ఎత్తే శ్రామికుడు ప్రమాదవశాత్తు చనిపోవడంతో అతని కుటుంబానికి తమ వంతుగా 2 లక్షల రూపాయలను అందజేయడం జరిగిందని టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు ఎస్ఏ మస్తాన్ తెలిపారు. నేడు madanapalle మార్కెట్ యార్డ్ నందు టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో మృతుడి కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, మండి యజమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మస్తాన్ మాట్లాడుతూ తమ మధ్య ఉంటూ ప్రమాదవశాత్తు మృతి చెందిన కార్మికుడి కుటుంబానికి మండి యజమానులు, కార్మికులు అందరూ కలిసి 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగిందన్నారు.
గత నెల 24వ తారీఖు madanapalle మార్కెట్ యార్డ్లో ఉత్తరప్రదేశ్ చెందినటువంటి మోర్ సింగ్ అనే టమాటా లోడింగ్ వచ్చిన కార్మికుడు ప్రమాదవశాత్తు లారీ వెనక్కి రావడంతో ఆ లారీ కింద పడి చనిపోవడం జరిగింది. అప్పటికప్పుడు మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ తరపు నుంచి స్పందించి ఆయన కావాల్సిన హుటాహుటిన వెంటనే ఆయనకి ఆసుపత్రికి తరలించడంతో ఆసుపత్రిలో మరణించడం జరిగింది. ఆయన మరణించడంతో హమాలీ యూనియన్ ద్వారా ఆయన భౌతికాయాన్ని ఉత్తరప్రదేశ్కి పంపడం జరిగింది. ఈరోజు మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి టీఎన్టీయూసీ హమాలీ వర్కర్స్ యూనియన్ విభాగం తరపు నుంచి వాళ్ళ కుటుంబానికి కొంత ఆర్థిక సాయం అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి హమాలీ యూనియన్ మరియు టమాటా మండీ వర్కర్స్ యూనియన్, వ్యాపారస్తులు, అలాగే లారీ వర్కర్స్ యూనియన్ వారి సహకారంతో 2 లక్షల రూపాయలని సేకరించి ఈరోజు వాళ్ళ బంధువైనటువంటి వాళ్ళ అన్న అయినటువంటి మహేష్ ద్వారా వాళ్ళ కుటుంబానికి పంపడం జరుగుతూ ఉంది. మేము ఒకటే చెప్తున్నాము, ఈ హమాలీ వర్కర్స్ యూనియన్ అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి చేరిన మేస్త్రి అందరికీ లోడింగ్ అన్లోడింగ్ విషయాల్లో తగిన జాగ్రత్తలు వహించండి. ఎందుకంటే ఎప్పుడు రద్దీగా ఉండే ఈ మార్కెట్లో ఎప్పుడు ఎలా ప్రమాదం ముంచుకొస్తుందో తెలియదు కాబట్టి ఇక మీదటైనా ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఈ హమాలీ యూనియన్ వాళ్ళు కట్టడి చేసి భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకుంటారని
కాకినాడ జిల్లా సామర్లకోటలో తల్లి ఇద్దరు చిన్నారుల దారుణ హత్య కలకలం రేపుతోంది. సామర్లకోటలోని సీతారామ కాలనీలో ములపర్తి మాధురి, ఆమె కుమార్తెలు నిస్సి, ప్రైజీలను గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేసిన ఘటన ఆదివారం తెల్లవారుజామున వెలుగులోకి వచ్చింది. పోలీసుల వివరాల ప్రకారం శనివారం రాత్రి మాధురి కుటుంబ సభ్యులు తమ నివాసంలోనే ఉన్నారు. మాధురి భర్త ధనుప్రసాద్ సామర్లకోట ఏడీబీ రోడ్లోని ఓ ప్రైవేట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తూ ఆ రాత్రి డ్యూటీకి వెళ్లాడు. ఉదయం ఇంటికి వచ్చిన అతను తలుపులు తాళాలు వేసి ఉండటంతో వెనుక గోడ దూకి లోపలికి వెళ్ళగా భార్య పిల్లలు రక్తపు మడుగులో పడి ఉండటం చూసి షాక్కు గురయ్యాడు. మృతుల సెల్ ఫోన్లు కూడా దుండగులు తీసుకెళ్లినట్లు సమాచారం. సంఘటనా స్థలానికి పెద్దాపురం డీఎస్పీ, సామర్లకోట ఎస్ఐ చేరుకొని క్లూస్ టీంతో ఆధారాలు సేకరించారు. తదుపరి దర్యాప్తులో భాగంగా పోలీసులు మాధురి భర్త ధనుప్రసాద్ను స్టేషన్కు తరలించి విచారిస్తున్నారు. ఈ ఘటనపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని స్థానికులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో సంఘటనా స్థలాన్ని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పరిశీలించి సమగ్ర దర్యాప్తు చేపట్టనున్నట్లు తెలిపారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం పెద్దాపురం ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
అక్కడ అతను ఉంచండి, అక్కడ సాయం పెడతారు. రెడ్డి గారు అతను పట్టుకొని సాయం పెడతారు. ఉండు బాబు, అక్కడ సాయం పెడుతుంది, ఉండు అక్కడ.
అమ్మాయి అమ్మాయి పెద్ద పిల్ల అలా కొట్టేశారండి అమ్మాయి.
ఇద్దరిని ఇద్దరిని ముగ్గురిని బొర్రలు కూడా
ఆడికి ఏం చేసింది? ఆడికి ఏం అడ్డు వచ్చింది అమ్మాయి? ఆడికి ఏం అడ్డు వచ్చింది అమ్మాయి?
ఏమో ఎవరో పిల్లలు ఏం చేశారు?
అంటే అడ్డే వచ్చింది అమ్మ. గుడ్డేయండి బాబు, గుడ్డేయండి బాబు, కొంచెం గుడ్డేయండి బాబు, గుడ్డేయండి బాబు.
రైజ్ బాబు, రైజ్ బాబు, రైజ్ బాబు. ఇప్పుడు ఫోన్ చేసారండి, వచ్చారు వాళ్ళు కోటరండి.
రాని అలాగే.
నాగభూషణం ముప్పై. నా వయసు 50 సార్. Yes sir. Christians అండి, హిందూ. మాల చేసి ఉన్నాయండి, బయట లాక్ చేస్తుంది, లోపల ఈ లాక్ చేస్తుంది, యువతలది లోపల గడెట్టు ఉంటుంది. అవతల తలుపు తీరు ఎప్పుడు అవతల తలుపు లాక్ తీసేసి ఉంది, లోపల నుంచి లాక్ తీసింది తాళాలు గుర్తుతోటి. డ్రైవర్ బాబు ఇప్పుడే డ్యూటీ తెచ్చారు. అగాల కోసం తాటికెళ్ళి ఆ టిఫిన్లు తెచ్చారు, అక్కడే గీడుస్తారు.
ములపర్తి ధనుప్రసాద్ గారి వైఫ్ ములపర్తి మాధురి గారు, అట్లనే వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలు, చిన్నపిల్లలు 6 years and 8 years వాళ్ళ ఇంట్లో చనిపోయి పడిపోయి ఉన్నట్టుగా కనిపించారని వాళ్ళ హస్బెండ్ చుట్టుపక్కల నైబర్స్కి నోటిఫై చేస్తే పోలీస్ వచ్చి వెరిఫై చేయడం జరిగింది. వచ్చేసరికి మాధురి గారు అట్లనే వాళ్ళ పిల్లలు ఇద్దరు చనిపోయి పడిపోయి ఉండటం కనిపించింది. ఎవిడెన్స్ గ్యాదర్ చేస్తున్నారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ కూడా వచ్చాయి. Investigation is going on. Once it is detected, will notify again. Thank you.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
వైద్యుడిగానే కాక మానవతావాదిగా డాక్టర్ పాల్ రవికుమార్ వైద్య రంగానికి అందించిన సేవలు చిరస్మరణీయం. మాజీ ఎమ్మెల్యేలు డాక్టర్ దేశాయ్ తిప్పారెడ్డి, చింతల రామచంద్రారెడ్డి ప్రశంస. మదనపల్లి పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు ఘనంగా నిర్వహించిన డాక్టర్ పాల్ రవికుమార్ పదవీ విరమణ కార్యక్రమం. సమాజానికి చెప్పాల్సింది ఒకటైతే చేయాల్సింది మరొకటని, అలాంటిదే దృశ్యకావ్యం కథా సంపుటి ప్రముఖ రచయిత కృష్ణమూర్తి వెల్లడి. madanapalle బిసెన్ దివ్యజ్ఞాన ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు సప్తశ్వాలు గ్రంథంపై చర్చా వేదిక నిర్వహించిన రచయితలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.